హాయ్ అండి, నేను వచ్చేసా ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకి. KethiReddy Vlogs, మీ కవిత అండి. ఈరోజు లివర్ తోటకూర అండి. వెజ్ లవర్స్కి చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. తోటకూర అండి దీనికి కావాల్సింది. నెక్స్ట్ శనగపిండి, కొంచెం కార్న్ఫ్లోర్, పచ్చిమిర్చి, టమాటో అండ్ కారం, ఉప్పు, పోపు గింజలు, ఉల్లిగడ్డలు, గరం మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు అండి, కొత్తిమీర, కరివేపాకు అండి, ఆయిల్ అండి తగినంత. స్టవ్ వెలిగించుకుందామండి ఫస్ట్. ఈ తోటకూరని నేను కడిగి పెట్టుకున్నా అండి, మంచిగా నీట్గా కట్ చేసి. దీంట్లో ఒక 1 గ్లాస్ వాటర్ పోసి కొంచెం బాయిల్ చేయాలండి దీన్ని. దీంట్లో కాల్షియం, మనకు ఐరన్ ఎక్కువ ఉంటుందండి తోటకూర తినడం వల్ల. దానికోసమని దీన్ని చేస్తున్నా అండి నేను ఈరోజు. మనము నాన్ వెజ్లో చికెన్ లివర్ ఉంటుంది, మటన్ లివర్ ఉంటుంది కదండి. అలాగే వెజ్ వాళ్ళ కోసం ఇది వెజ్ లివర్ అంటే మీరు అనుకోవచ్చు ఇందులో అసలు చికెన్ లేదు, మటన్ లివర్ లేదు, దీనికి లివర్ అని పేరు ఎలా పెట్టారు అనుకోవచ్చు అండి మీరు. దీన్ని యాస్టీజ్ అలానే మీకు లివర్ పీసెస్ లాగానే ఉంటాయండి. మీరు చేస్తుంటే ప్రాసెస్ చూస్తూ ఉంటారు కదా, సేమ్ మీకు మనం నాన్ వెజ్ లివర్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి ఇది లివర్. చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుందండి. నేను ఫస్ట్ స్టవ్ వెలిగించి పెట్టాండి. దీంట్లో కొన్ని పచ్చిమిర్చి వేస్తున్నా అండి, ఒక 5-6 పచ్చిమిర్చి, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి అండి, కొంచెం ఉప్పు చిటికెడంత, కొంచెం పసుపు, అంతే అండి. ఇది బాయిల్డ్ అయినాక చల్లనీళ్ళలో కొంచెం సేపు వేసేసి దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసేసుకొని ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఒక 2 మినిట్స్ అయితే ఇది ఉడుకుతుందండి. కొంచెం బాయిల్డ్ అయితే చాలండి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఉడికితే చాలండి ఇది. ఓకే అండి, కుక్ అవుతుంది ఇది. చాలండి మనకి ఇది. ఈ వేడి వాటర్ని వంచేసి చల్ల వాటర్లో ఒక 2 మినిట్స్ వేసేసి గట్టిగా పిండేసి గ్రైండ్ చేసుకోవాలండి దీన్ని. నేను ఎలా చేయాలో చూపిస్తాను ఒకసారి. ఇది స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా అండి. నేను దీంట్లోకి మొత్తం తీసేసుకున్నా అండి తోటకూర. మనం మిక్సీ చేసేసుకుందాం. ఓకే అండి, తోటకూర గ్రైండ్ చేసుకున్నాం.
ఓకే అండి, మనం కొంచెం శనగపిండి అండి, ఎక్కువ తీసుకోవద్దండి. శనగపిండి తీసుకుంటే చాలా ఎక్కువ వేస్తే మనకి పకోడీ ఫ్లేవర్ వస్తుందండి. దీనికి ఎంత అవసరమో ఈ తోటకూరకి బైండింగ్కి అంతే తీసుకోవాలండి మనం. కొంచెం ఒక కార్న్ఫ్లోర్ అండి, కొద్దిగా 2 టేబుల్ స్పూన్ అంతే అండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు దీన్ని స్టీమ్ చేసుకోవాలండి మనము. ఇట్లా ఆయిల్ రుద్దుకోండి కొంచెం స్టీమ్ బౌల్కి రుద్దుకుంటే మనం ఇది చేసి పెట్టుకున్నాం కండి తోటకూరది, దీంట్లో వేసేయాలండి. ఇది ఈక్వల్గా సమానంగా స్ప్రెడ్ చేయాలండి మొత్తం. చేసేసి ఒక 10 మినిట్స్ స్టీమ్ చేసుకోవాలండి మనం దీన్ని. హై ఫ్లేమ్లో 8 మినిట్స్, 4 మినిట్స్ స్లోగా పెట్టుకోవాలండి. ఇప్పుడు హైలో పెట్టేసాను నేను, ఒక 8 మినిట్స్ హైలో అండి, స్లోలో ఒక 4 మినిట్స్ అండి మనకి. ఓకే అండి, ఒక 10 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఓకే అండి, ఒకసారి తీసి చూద్దాము. మనం అనుకున్న టైం అయిపోయింది, మంచిగా అయిందండి. ఇవి తీసేసుకొని నెక్స్ట్ ఏం చేయాలనేది చూద్దామండి. ఇదిగోండి ఇలా పీసెస్ అయినాయి చూడండి, లివర్ పీసెస్. ఓకే, బంద్ చేస్తున్నా అండి. నెక్స్ట్ ఏం చేద్దామో చూద్దాం. స్టవ్ వెలిగిస్తున్నా అండి. మళ్ళీ బాండి పెట్టుకొని ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కాగాక మనం ఈ లివర్ పీసెస్ దీంట్లో వేద్దామండి. తోటకూర లివర్ పీసెస్ ఈ పీసెస్ వేద్దామండి. ఆయిల్ కాగింది.
చాలా ఈజీ అండి, మనం చేసుకుంటే తొందరగా కూడా అవుతుంది కర్రీ. కాకపోతే మనం ప్రాసెస్ తెలియాలి, మనం చేసుకుంటే తొందరగా అవుతుందండి కర్రీ మాత్రం. చాలా బాగుంటుంది వెజ్ వాళ్ళకి ఇది. మంచిగా ఫ్రై అయినాక తీయాలండి వీటిని, లేకపోతే. ఓకే అండి, అన్నీ మంచిగా ఇట్లా లివర్ పీసెస్ ఫ్రై అయినాయి కదండి, మనం తీసేసుకుందామండి ఇట్లా. పోపు గింజలండి, ఆనియన్. ఈ కర్రీ మంచిగా ఒక 5-6 మెంబర్స్కి వస్తుందండి, ఎక్కువే కానీ తక్కువైతే రాదు. ఒక అది పీస్ పెట్టుకొని మనం ఇంత అన్నం కలుస్తుందండి మనకి మంచిగా. పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, కరివేపాకు అండి కొంచెం, కొంచెం కొత్తిమీర కూడా వేసా అట్లనే. దీంట్లో మంచిగా మనకి ఐరన్, కాల్షియం అన్నీ ఉంటాయి కదండి. ఈ కర్రీ తినడం వల్ల కూడా మనకి బ్లడ్ పర్సంటేజ్ కూడా మంచిగా ఉంటుందండి. ఆకుకూరలు కదా, ఇందులో ఉన్నవి ఎక్కడికి పోలే కదండి, మనం బాయిల్ చేసింది అదంతా దాంట్లోనే ఉంటుంది కాబట్టి మంచిగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది కొంచెం రెడ్డిష్ అయినాక టమాటా వేద్దామండి. టమాటా వేద్దామండి 1 కప్ మొత్తం. మీరు కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం సాల్ట్ వేసేసి మూత పెడుతున్నా అండి. కొంచెమే వేస్తున్నా అండి నేను, తర్వాత వేస్తాను మిగతాది. ఓకే అండి, చూద్దాం ఇది ఎలా ఉందో. ఓ మంచిగా అయిందండి.
మనం ఈ టైంలో కారం వేద్దామండి. మీరు ఎంత తింటే మీ టేస్ట్కి తగ్గట్టే వేసుకోండి. నేనైతే నాకు సరిపోయేంత వేసుకుంటున్నాను అండి, పెద్ద స్పూన్. ధనియాల పొడి ఒక స్పూన్ అండి. గరం మసాలా అండి. మంచిగా అయింది చూడండి. నేను ఇప్పుడు ఇది దీంట్లో మనం ఈ లివర్ పీసెస్ వేస్తున్నా అండి. మంచిగా దీనికి అన్నీ పడుతుందండి. నేను కొద్దిసేపు మూత పెట్టి పెట్టేస్తున్నాను. ఒక 2 మినిట్స్ సిమ్ చేసేసి మూత పెడుతూ ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. బాగా మంచిగా ఉందండి. అసలు నిజంగా లివర్ పీస్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is అలానే ఉంది చూడండి. ఈ స్టేజ్లో నేను కొంచెం కొత్తిమీర వేసేస్తున్నాను అండి. మీరు ఇలా గ్రేవీ లాగా వద్దు ఫ్రై లాగా కావాలనుకుంటే ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు అండి. నాకు కొంచెం గ్రేవీ లాగా కావాలని నేను గ్రేవీ లాగా చేసుకున్నాను అండి. ఓకే అండి, అయిపోయిందండి. నేను స్టవ్ బంద్ చేస్తున్నా అండి. సరిపోయింది నాకు. ఆయిల్ కూడా పైకి సపరేట్ వచ్చేసిందండి. సరిపోయిందండి. ఓకే అండి, బంద్ చేస్తున్నా. ఓకే, కొంచెం టేస్ట్ చేద్దామండి. కాలుతుంది బాగా. నిజంగా అండి, ఇది లివర్ ఎలా ఉంటుందో మనం నాన్ వెజ్ లివర్ అలానే ఉందండి. చాలా బాగుంది నిజంగా, నమ్మండి నన్ను. సేమ్ యాజ్ it is మీరు ఇలానే చేయండి, చాలా బాగుంటుందండి. అసలు ఈ పీస్ చూస్తే మీరు లివర్ పీస్ లాగానే ఉంది చూడండి. మీకు ఏమన్నా తేడా తెలుస్తుందా? ఇది కాలుతుంది మీకు. అసలు లివర్ ఎలా ఉంటుందో అదే షేప్లో అలానే ఉంది చూడండి ఒకసారి. యాజ్ it is అంతే ఉందండి.
చేసుకోండి అందరూ, చాలా బాగుందండి. Thank you. Next రెసిపీతో కలుద్దామండి. Bye bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you.